భగవద్గీత రెండవ అధ్యాయము సాంఖ్యయోగము పదవ శ్లోకము. తమువాచ హృషీకేశః ప్రహసన్నివ భారత సేనయోరుభయోర్మధ్యే విషీదంతమిదం వచ. పది. తమువాచ హృషీకేశః ప్రహసన్నివ భారత సేనయోరుభయోర్మధ్యే విషీదంతమిదం వచః. అర్జునుడి పరిస్థితి చూచి, అర్జునుడి మాటలు విని కృష్ణుడు తనలో తాను నవ్వుకున్నాడు. అన్నీ తెలిసిన అర్జునుడు ఇంత అమాయకంగా ఎలా మాట్లాడుతున్నాడా అని నవ్వుకున్నాడు కృష్ణుడు. చుట్టూ చూశాడు. ఇరుపక్షాల సైన్యం మధ్యలో తాము ఉన్నారు. ఇంకా యుద్ధం మొదలు కాలేదు. యుద్ధానికి ముందు జరిగే యుద్ధ నియమాలు నిర్ణయించటము మొదలగు లాంఛనాలు జరుగుతూ ఉన్నాయి. ఈ లోపల అర్జునుడి మనసులో అంతులేని విషాదం మొదలైంది. యుద్ధం చేయను అని ధనుర్బాణాలు కింద పెట్టాడు. రథం మీద చతికిలపడ్డాడు. విపరీతంగా దుఃఖిస్తున్నాడు. ముందు అర్జునుడిని ఈ శోకము విషాదము నుంచి బయటపడేయాలి, లేకపోతే యుద్ధం ఆగిపోతుంది. కాబట్టి యుద్ధం మొదలుపెట్టే లోపల కృష్ణుడు తాను అర్జునుడికి నాలుగు మంచి మాటలు చెప్పి యుద్ధానికి సన్నద్ధుణ్ణి చేయవచ్చు అని అనుకున్నాడు కృష్ణుడు. అర్జునుడి భుజం తట్టి చిరునవ్వుతో ఈ విధంగా అన్నాడు. అర్జునుడు బాధపడుతుంటే కృష్ణుడు నవ్వుతున్నాడు. కారణం, అర్జునుడిలో అజ్ఞానం పేరుకుపోయింది. అందుకే విషాదము కనపడింది అర్జునుడి కండ్లలో. కృష్ణుల్లో జ్ఞానం అపరిమితంగా ఉంది, అందుకే చిరునవ్వు నవ్వుతున్నాడు. అర్జునుడు తన క్షత్రియ ధర్మం నెరవేర్చడానికి యుద్ధం చేయడానికి యుద్ధభూమికి వచ్చాడు. కానీ తన వాళ్ళందరినీ చూచిన తర్వాత మనసు చలించింది. సన్యాసిగా మారి భిక్షం ఎత్తుకొని జీవిస్తాను, కానీ యుద్ధం చేయను అనే నిశ్చయానికి వచ్చాడు. ఈ పరిస్థితి ఒక్క అర్జునుడికే కాదు, అందరికీ వస్తుంది. ఎవరికి విచక్షణా జ్ఞానము, వివేచనా శక్తి, అతనిలోని ప్రేమ మమకారాలు హరించి వేస్తాయో అతడు తన కర్తవ్యాన్ని మర్చిపోతాడు. చేయకూడని పనులు చేయడానికి సిద్ధపడతాడు.
అజ్ఞానము అంటే ఉన్నది లేనట్టుగా, లేనిది ఉన్నట్టుగా భావించటం. అవే సంసారానికి బంధనాలకు మూలములు. వారిలో ఆత్మజ్ఞానము కలగనంత వరకు ఈ అజ్ఞానము, దాని వలన కలిగే దుఃఖము, భ్రమ తొలగిపోవు. ఆ కారణం చేతనే కృష్ణ పరమాత్మ అర్జునుడికి చెబుతున్నట్టుగా ఈ లోకానికి ఆత్మజ్ఞానం పొందటం ఎలా అనే మార్గాన్ని ఉపదేశించాడు. సర్వేజన సుఖినో భవంతు. జై శ్రీమన్నారాయణ అండి. శ్రీ భగవాను వాచ పదకొండవ శ్లోకంతో మళ్ళీ కలుసుకుందామండి.